బైబిల్ గురించి మనం కొన్ని విషయాలను తెలుసుకుందాము. నెంబర్ 1, బైబిల్ అనే పదము ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది? బైబిల్ అనే పదము గ్రీకు భాషలో బీబ్లోస్ అనే పదము నుండి వచ్చింది. బీబ్లోస్ అనగా గ్రంథము అని అర్థము. బీబ్లియా అని కూడా పిలుస్తారు. ఈ విధంగా బీబ్లోస్, బీబ్లియా అనే పదాల నుండి హోలీ బైబిల్, పరిశుద్ధ గ్రంథము అనే పేరు అనేది వచ్చింది. నెంబర్ 2, బైబిల్ను ఎవరు ఎప్పుడు వ్రాశారు? బైబిల్ని ఎవరు ఎప్పుడు వ్రాశారు? పరిశుద్ధ గ్రంథమును దేవుడు ఏర్పరచుకున్న వారు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపితులైనటువంటి వారై ఈ గ్రంథంలో ఉన్న 66 పుస్తకాలను లిఖించారు. అంతేకాని మనుషులకు వచ్చినటువంటి ఊహల్ని బట్టో తలంపులను బట్టో పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాయలేదు. 1 పేతురు గ్రంథము 1వ అధ్యాయము 20, 21వ వచనంలో ఇలా వ్రాయబడింది. ఒకడు తన ఊహలను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టలేదు, మొదట గ్రహించుకోవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడు మనుష్యుని ఈచ్ఛను బట్టి కలుగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపితులై దేవుని మూలముగా పలికిరి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి 66 పుస్తకాలను 600 సంవత్సరాల వ్యవధిలో సుమారుగా 40 మంది ద్వారా దైవావేశంతో వ్రాయబడింది. ఇలా రచించిన గ్రంథాలలో కొంతమంది రాజులు ఉన్నారు, కీర్తనకారులు ఉన్నారు, తత్వజ్ఞానము కలిగిన వారు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, గొర్రెల కాపరులు ఉన్నారు, జాలర్లు ఉన్నారు. బైబిల్ గ్రంథకర్తలు అనేక మంది ఉన్నారు. నెంబర్ 3, బైబిల్ ఏ భాషలో వ్రాయబడింది? బైబిల్ ఏ భాషలో వ్రాయబడింది? బైబిల్ పాత నిబంధన ఎక్కువ శాతము హీబ్రూ భాషలోనే. మరికొన్ని పుస్తకాలు అరబిక్ భాషలో లిఖించబడినట్లు చరిత్ర తెలియజేస్తుంది. క్రీస్తు పూర్వము 100 సంవత్సరాల క్రితము పాత నిబంధన గ్రీకులోనికి తర్జుమా చేయబడింది. ఆమేన్. బైబిల్ యొక్క ఉద్దేశము ఏమిటి?
దేవుడు తాను సృష్టించినటువంటి మనిషి తన చిత్తానుసారంగా, దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించడానికి దేవుడు అనుగ్రహించిన గ్రంథమే బైబిల్. మనుషులు దేవుని చిత్తానుసారంగా జీవించడానికి దేవుడు మనకి అనుగ్రహించిన గ్రంథమే బైబిల్ గ్రంథము. ఆమేన్. బైబిల్ అందించే ప్రధాన సందేశము, బైబిల్ అందించే ప్రధాన సందేశము యేసుక్రీస్తు ద్వారా మనిషికి రక్షణ. ఆమేన్. రక్షణ లేని వారి కోసము మనము అనుదినము ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ద్వారా మనిషికి రక్షణ. ఆమేన్. నెంబర్ 5, బైబిల్లో ఉన్న నిబంధనలు ఏమి సూచిస్తున్నాయి? పాత నిబంధన పునాది అయినట్లయితే క్రొత్త నిబంధన ఆ పునాది మీద కట్టబడిన భవనము. పాత నిబంధన దేవుని ధర్మశాస్త్రము ద్వారా చేసిన నిబంధన. క్రొత్త నిబంధన దేవుని కృపతో కూడిన నిబంధన. పాత నిబంధన ప్రారంభమైతే క్రొత్త నిబంధన ముగింపు. పాత నిబంధన సీనాయి కొండను సూచిస్తే క్రొత్త నిబంధన కల్వరి కొండను సూచిస్తుంది. పాత నిబంధన ఇశ్రాయేలీలు రక్షకునిగా మోషేను కనబరుస్తుంది. క్రొత్త నిబంధన క్రీస్తుని లోక రక్షకుడుగా ఘనపరుస్తుంది. పాత నిబంధన దేవునితో ప్రారంభము. Genesis chapter 1 verses 1. ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది: ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. క్రొత్త నిబంధన క్రీస్తుతో ప్రారంభమవుతుంది. Matthew chapter 1 verses 1. మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది: అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని వ్రాయబడి ఉన్నది క్రొత్త నిబంధనలో క్రీస్తు ప్రభు గురించి. ఆమేన్. నెంబర్ 6, బైబిల్ గ్రంథము ఎవరు ఎప్పుడు అధ్యయనాలు వచనాలుగా విభజించారు? పరిశుద్ధ గ్రంథము ఒకప్పుడు పుస్తకాలుగా, అధ్యాయాలుగా, వచనాలుగా లేవు. కేవలము ప్రత్యేకమైన గ్రంథముగా విడివిడిగా ఉండేవి. అనగా యోబు యోబు గ్రంథంగాను, ఎస్తేరు ఎస్తేరు గ్రంథంగాను, రూతు రూతు గ్రంథముగాను, కీర్తనలు కీర్తనల గ్రంథముగాను ఇలా విడివిడిగా గ్రంథాలు ఉండేవి. 66 పుస్తకాలను కూర్చి పరిశుద్ధ గ్రంథము బైబిల్గా సమకూర్చారు. ఈ పరిశుద్ధ గ్రంథము రెండు భాగాలుగా ఉంది. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధనగా విభజించడం జరిగింది. జాన్ క్రిసోస్టమ్ అనే గొప్ప దైవజనుడు క్రీస్తు శకము 347 నుండి 407 కాలంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన అనే పదాలను ఉపయోగించి బైబిల్ని ఇతరులకు బోధించడం మొదలుపెట్టాడు. ఈ కాలం నుండి మొట్టమొదటిసారిగా బైబిల్ పాత నిబంధనగాను క్రొత్త నిబంధనగాను పరిగణించబడింది. స్టీఫెన్ లాంగ్టన్ అనే ఆర్చ్ బిషప్ గారు 1227లో బైబిల్లో ఉన్న 66 పుస్తకాలు అధ్యయనాలను విభజించారు. యూదుల బోధకుడైన నాతాను గారు 1448లో పాత నిబంధనను వచనాలుగా విభజించాడు. స్టీఫెన్ అనే మరొక భక్తుడు 1555లో క్రొత్త నిబంధనను వచనాలుగా విభజించాడు. నెంబర్ 7, బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? పరిశుద్ధ గ్రంథంలో కింగ్ జేమ్స్ బైబిల్ ప్రకారము మొత్తం పుస్తకాలు 66 పుస్తకాలు. మొత్తం అధ్యయనాలు 1189. మొత్తం వచనాలు 31,102. పాత నిబంధనలో 39 పుస్తకాలు ఉన్నాయి. క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధనలో 929 అధ్యాయాలు ఉన్నాయి. 23,145 వచనాలు కలవు. క్రొత్త నిబంధనలో 260 అధ్యాయాలు, 7,957 వచనాలు ఉన్నాయి. పాత నిబంధన పుస్తకము 39, పాత నిబంధన 39 పుస్తకాలు ఉన్నాయి.
ధర్మశాస్త్రము 5, ధర్మశాస్త్ర గ్రంథాలు 5, చరిత్ర గ్రంథాలు 12, పద్య పుస్తకాలు 5, పెద్ద ప్రవక్తల గ్రంథాలు 5, చిన్న ప్రవక్తల గ్రంథాలు 12. ఇలా మొత్తము కలిపి 39 పాత నిబంధన పుస్తకాలు ఉన్నాయి. క్రొత్త నిబంధన పుస్తకాలు 27. అవి 4 రకాలు. 1 సువార్తలు 4, చరిత్ర 1, పత్రికలు 21, ప్రవచనాలు 1. మొత్తం కలిపి 27 క్రొత్త నిబంధన పుస్తకాలు ఉన్నాయి. క్రొత్త నిబంధన పుస్తకాలు క్రీస్తు శకము 50 నుండి 100 సంవత్సరాల మధ్యలో 27 పుస్తకాలుగా వ్రాయబడ్డాయి. పాత నిబంధనలో అతి పెద్ద పుస్తకము కీర్తనలు 150, అతి చిన్న పుస్తకము ఓబద్యా, అతి పెద్ద పుస్తకము కీర్తనలు 119, అతి చిన్న పుస్తకము కీర్తనల గ్రంథము 117. పాత నిబంధనలో మధ్య అధ్యాయము యోబు 29. నూతన నిబంధన గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాము. నూతన నిబంధనలో అతి పెద్ద పుస్తకము లూకా సువార్త, అతి చిన్న పుస్తకము రెండవ యోహాను పత్రిక. నూతన నిబంధనలో అతి పెద్ద అధ్యాయము లూకా సువార్త 1వ అధ్యాయము, అతి చిన్న అధ్యాయము ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము, మధ్య అధ్యాయము రోమన్స్ చాప్టర్ 13, రోమాపత్రిక 13వ అధ్యాయము. పరిశుద్ధ గ్రంథం మొత్తంలో, పరిశుద్ధ గ్రంథము అంతటిలో మధ్య ఉన్నటువంటి వచనము కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 8వ వచనము. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే మనకు సంపూర్ణమైనటువంటి నమ్మదగినటువంటి దేవుడు. ఆమేన్.